Welcome to IBTV. Srikakulam ప్రభుత్వ సర్వజన ఆసుపత్రిలో వైద్య సేవలను మరింత బలోపేతం చేయడానికి కొత్త ఉపకరణాలను ఏర్పాటు చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చారు. మొత్తం 66 లక్షల నిధులతో అమలు చేసిన ఈ సదుపాయాలను స్థానిక ఎమ్మెల్యే గొండు శంకర్ ప్రారంభించారు. 8 లక్షల రూపాయల వ్యయంతో 45 స్ట్రెచ్చర్లు ఏర్పాటు చేయగా, మరో 5 లక్షల నిధులతో బ్లడ్ బ్యాంకులో 900 యూనిట్ల సామర్థ్యం గల -40 డిగ్రీల ఫ్రీజర్ను అందుబాటులోకి తీసుకొచ్చారు. అదనంగా వాషింగ్ మిషన్, నెట్ సేవలు వంటి వసతులను ఏర్పాటు చేయడం వల్ల ఆసుపత్రి పనితీరు మరింత సులభతరం కానుందని అధికారులు చెప్పారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శంకర్ మాట్లాడుతూ కొత్తగా ఏర్పాటు చేసిన యంత్రాలను సక్రమంగా వినియోగిస్తూ నిరంతరం పర్యవేక్షణ చేయాలని వైద్యాధికారులకు సూచించారు. ప్రజలకు నాణ్యమైన వైద్య సేవలు అందించడమే ప్రభుత్వ లక్ష్యమని అన్నారు. ఈ కార్యక్రమంలో జీజీహెచ్జేడీ, సూపరింటెండెంట్, ఆర్ఎంఓ, హెచ్ఓడీలు, వైద్యులు తదితరులు పాల్గొన్నారు.
సార్, టోటల్ తీసేయండి. Okay sir. Sir, ఒకసారి అలా చూడండి సార్.
10 సంవత్సరాల వరకు ఇబ్బంది లేదు.
దీనివల్ల కెపాసిటీ మనకి స్టోరేజ్ కెపాసిటీ పెరుగుతుంది. దీంట్లో ఎన్ని పెట్టచ్చు?